Hi, welcome back to my channel. ఇదైతే సేమియా ఐస్. చిన్నప్పుడు నేను తిన్న ఐస్ క్రీమ్ అనమాట. నీవికి ఎట్లా ఉంటుందో చూపించాలనే నేను ఈరోజు ఐస్ క్రీమ్ అయితే చేసిన అనమాట. ఏం లేదు, చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ అయితే సేమియా అయితే వేయించి పెట్టుకోవాలి. లైట్గా వేస్తే సరిపోతుంది, కొంచెం మెత్తగా. అది గట్టి పడకుండా ఉండడానికి నేను దాంట్లో కొంచెం వాటర్ వేసి అయితే పెట్టిననమాట. ఎక్కువ మెత్తగా అయ్యేదాకా ఉంచకూడదు అనమాట. ఈలోపు పాలు అయితే వేడి చేసుకున్నా. ఇంట్లో మిగిలిన పాలను మాత్రమే వాడతాను నేను. ఎప్పుడైనా ప్రయోగాలు చేసేటప్పుడు తక్కువ పాలతోటి తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మాత్రమే నేనైతే ట్రై చేస్తాను. ఇది సింపులేలే కానీ కొన్ని పాలే ఉంటే మాత్రం కొన్ని పాలతోటే ట్రై చేసిన నేనైతే. ఇలాచీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇలాచీ వేసుకున్నా. నా దగ్గర ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ అయితే ఉన్నవి. నేను ఇవి ఎప్పుడో తీసుకున్నా డీమార్ట్లో. షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత బంద్ చేసుకోవాలి. మొత్తం చల్లారిపోయిన తర్వాత మౌల్స్లో వేసుకోవాలన్నమాట. నివి అయితే సేమియా తినదు, కాకపోతే ఒకసారి చేద్దాం అన్నట్లు నేనైతే చేసిన. మౌల్స్లో అన్నీ ఫిల్ చేసుకొని పెట్టుకోవాలి. నివి ఇంట్లో చేసిన కుల్ఫీ అయితే హ్యాపీగా తింటుంది. కాకపోతే సేమియా కాబట్టి నేను తింటుందో తినదో అన్న డౌట్ తోటే చేస్తున్నా. చూడాలి తను తింటుందో లేదో. నేనైతే మొత్తం ఇట్లా మౌల్స్లో వేసి అయితే పెట్టుకున్నా. మరీ నిండుగా అవసరం లేదు, కొంచెం తక్కువ పెడితేనే బెటర్ అనమాట. నేనైతే ఐస్ క్రీమ్ నైట్ ప్రిపేర్ చేసి పడుకున్నా. మార్నింగ్ అడిగినప్పుడు ఇవ్వచ్చు అని చెప్పేసి ఫ్రీజర్లో అయితే పెట్టుకోవాలి. 4 నుంచి 6 గంటలు పెడితే సరిపోతుంది. కాకపోతే నేను ఓవర్ నైట్ పెట్టేసిన అనమాట. అది నేను ఇంతకుముందు చేసిన కుల్ఫీ అనమాట. వీడియో తీయడం కుదరలేదు. ఈ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ నివి అడిగినప్పుడు తీసిన. తీసే ముందు వాటర్లో పెట్టుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది, క్యాప్ రాదనమాట. కొంచెం వాటర్లో పెడితే అది ఊడినట్టు అవుతుంది అనమాట. దానికి సేమియా ఐస్ అయితే రెడీ అయిపోయింది. నివికి ఇస్తే తిన్నది. వాళ్ళిద్దరు ఐస్ క్రీమ్ కోసం అయితే కొట్టుకుంటున్నారు పిల్లలైతే. ఎలాగో హోమ్ మేడ్ ఐస్ క్రీమే కదా అని చెప్పేసి జున్నుగాడు కూడా కొద్దిగా అయితే తిన్నాడనమాట. వాడు కూడా నివి ఏంటంటే అది తినాలని చూస్తున్నాడు రోజు. కనీసం ఇట్లాంటి చిన్న చిన్నవి ఇంట్లో ప్రిపేర్ చేసిస్తే బయట ఫుడ్ కొంతవరకైనా తగ్గించవచ్చు కదా, అందుకనే నేనైతే ప్రిపేర్ చేసిన. Thanks for watching.